గౌరవనీయులు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పదమూడవ తారీఖుని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులు పడుతున్న కష్టాలు, రైతన్నకు జరుగుతున్న ఇబ్బందులు, వాటన్నిటి మీద కూడా లేదు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలుపరిచే విధంగా, ఒత్తిడి చేసే విధంగా వైఎస్ఆర్ పార్టీ ఒక కార్యాచరణ చేసి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రైతన్నలతో కలిసి వారికి సంఘీభావంగా ఈ ప్రభుత్వం తీసుకుంటున్న రైతు వ్యతిరేక విధానాలకి నిరసనగా తెలియజేస్తూ జిల్లా కలెక్టర్కి ఒక మెమరాండం సమర్పించాలని చెప్పి పార్టీ ఆదేశాలు జారీ చేసింది. దానికి అనుగుణంగా ఒక పోస్టర్ రిలీజ్ను కూడా ఈరోజు చేస్తున్నాం. రేపు పదమూడవ తారీఖుని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని ఇప్పటికే జిల్లా స్థాయిలో గౌరవనీయులు పెద్దలు, మా శాసనమండలి సభ్యులు, ప్రతిపక్ష నేత అయినటువంటి బొత్స సత్యనారాయణ వారు సూచనలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే మరి ఎల్లుండు ఆ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి మీ ద్వారా జిల్లా రైతన్నలందరికీ కూడా ఈ కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొనాలి. వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇప్పటికే తెలియపరిచాము. రైతన్నలకు సంఘీభావంగా ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుచేత ఈ కార్యక్రమాన్ని పెట్టామంటే మీ ద్వారా ఈ జిల్లా రైతాంగానికి అందరికీ కూడా, ఉమ్మడి విజయనగరం జిల్లా రైతాంగానికి అందరూ కూడా తెలియజేస్తుంది అనగా, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఒక రైతు సంక్షేమ ప్రభుత్వంగా ప్రభుత్వం రైతన్నలకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని రకాలైన రైతులకి మేలు కలిగే కార్యక్రమాలు చేశాం.
పంట విత్తనం వేసే దగ్గర నుంచి విక్రయించే వరకు రైతన్నకు ప్రభుత్వం తోడ్పడాలని చెప్పి ఒక సచివాలయ పరిధిలోనే సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులతో ఆనాడు రైతు భరోసా కేంద్రాలు కట్టి ఆ రైతు భరోసా కేంద్రాల్లో ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ పెట్టి ఎప్పుడూ రైతాంగానికి సూచనలు సలహాలు ఇచ్చే విధంగా ఆ అగ్రికల్చర్ అసిస్టెంట్ ద్వారా ఎప్పుడూ కూడా రైతులకి ఎరువులు కానీ లేదు విత్తనాలు కానీ రైతులకి వాళ్ళ గ్రామ స్థాయిలో అందించే విధంగా గత ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఏదైనా రైతుకి విత్తనం కావాలంటే ఆ రైతు భరోసా కేంద్రానికి వస్తే అక్కడ కియోస్కో ద్వారా ఇండెంట్ పెడితే వారికి రైతులకి మరి ఎరువులు కానీ విత్తనాలు కానీ అందించే బృహత్తరమైన కార్యక్రమం ఈ దేశంలో ఎక్కడా లేని విధమైన పెద్ద కార్యక్రమాన్ని ప్రవేశపెట్టాం. సుమారు పదివేలు చిల్లరున్న ఆర్బీకేలన్నీ కూడా కట్టాం విలువైన డబ్బుతో. ఇవాళ అది ఎసెట్ కనబడతా ఉంది. అదే కాకుండా ప్రతి సచివాలయ పరిధిలో, ప్రతి ఆర్బీకే పరిధిలో ఇంప్లిమెంట్స్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెట్టాం. రైతులకి యంత్ర సామగ్రి కావాలనుకుంటే అక్కడ ఒక సొసైటీ ఫామ్ చేసి ఆ రైతు భరోసా కేంద్రం ద్వారానే రైతు సేవా మిత్ర యంత్ర పరికరాలుగా ఆ రోజు యంత్రాలు ఇచ్చే కార్యక్రమాన్ని సుమారు పదిహేను లక్షల వరకు కూడా విలువ చేసే కార్యక్రమాలు ఇచ్చే జరిగింది. ట్రాక్టర్లు ఇచ్చాం. ఎవరైనా రైతులు నేను పేదవాడిని, నాకు యంత్రాలు లేవు, నాకు అవకాశం లేదంటే ఆ రైతు భరోసా కేంద్రంలోనే పెట్టి వాళ్ళు కొంత అద్దె మొత్తంతో ఆ కార్యక్రమాలు చేసే విధమైన పరిస్థితిని కలిగించాం. రైతులు తొమ్మిది గంటల నిరంతర విద్యుత్ కలిగించాం. ఎప్పుడు కూడా నిరాఘంటగా పగలు తొమ్మిది గంటల నిరంతర విద్యుత్ ఇచ్చి రైతులకు ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని చేశాం. అలాగే ఆనాడు ప్రభుత్వం పెట్టుబడి సాయంగా ఆనాడు ఎన్నికల్లో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చెప్తే దాన్ని వెయ్యి రూపాయలు చెప్పి పదమూడు వేల ఏడు వందల యాభై రూపాయలు చేసి ఆ రోజు మరి రైతు భరోసా కింద రైతులకు పెట్టుబడి సాయం కింద చేసే కార్యక్రమాలు చేశాం. ఖరీఫ్లో పంటల్లో కానీ పెట్టుబడి సాయం కింద అతనికి ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా రైతు పెట్టుబడి ఇచ్చే కార్యక్రమాన్ని చేశాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే గత ప్రభుత్వంలో రైతులకి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా రైతులకు అందే విధంగా చేస్తాం. ఇక పంట పండిన తర్వాత ఇక రైతులకు ధాన్యం పంట పండితే, వరి పండితే ధాన్యాన్ని నేరుగా ఈ క్రాప్ చేయించి ప్రతి పంటను కూడా ఈ క్రాప్ చేయించి ప్రతి ఒక్కరూ కూడా తన పంటని అమ్ముకునే విధంగా రైతు భరోసా కేంద్రానికి తీసుకొస్తే దాన్ని ప్రభుత్వం మిల్లులు తరలించే కార్యక్రమాన్ని చేసి ప్రతి ఒక్కరికి కూడా రైతులకి ఎక్కడా కూడా వాళ్ళ అకౌంట్లో నేరుగా డబ్బు జమ చేసే కార్యక్రమాన్ని చేస్తాం. ఇలాగే మొక్కజొన్న పండింది మొక్కజొన్నకి వారికి ప్రభుత్వం ఎంఎస్పి ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తాం.
లేదు ఇతర పంటలు పండిస్తే ఆ పంటలకు కూడా కేంద్రాలు పెట్టి ఆ కార్యక్రమం చేస్తాం. కరోనా లాంటి కష్టకాలంలో ఎక్కడా కూడా రైతులు ఇబ్బంది పడకపోతే మొక్కజొన్న లాంటివి అయితే ఆ రోజు కేంద్రాలు పెట్టి మొక్కజొన్న కొనే పరిస్థితి ప్రభుత్వం కలుగజేసింది రైతాంగం. ఏనాడు రైతాంగానికి ఇబ్బంది కలగకుండా రైతన్నే వెన్నుముక, రైతన్న బాగుంటే ఈ రాష్ట్రం బాగుంటుంది, వాడు అన్నం పెట్టేవాడిగా ఉండాలి, పెట్టేవాడిగా ఉండాలి రైతన్న అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు అనేక కార్యక్రమాలు చేస్తాం. మరి ఈరోజు ఈరోజు చూస్తూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది, అనేక హామీలు ఇస్తూ పోయారు. మీరు చెప్పారు అన్నదాత సుఖీభవ అని చెప్పారు, సుమారు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇవాళ ఇప్పటికే ఖరీఫ్ పంట అయిపోయింది, రైతులకు ఎక్కడా కూడా ఇబ్బంది లేక, రైతులకు ఎక్కడా పెట్టుబడి సాయం లేక ఇవాళ ఎన్నో ఇబ్బందులు పడే పరిస్థితి, మళ్ళీ బ్యాంకుల చుట్టూ వెళ్ళే పరిస్థితి లేదు, గ్రామాల్లో మళ్ళీ దళారులను లేదు పెద్ద మనుషులను పట్టుకొని మళ్ళీ పెద్ద మొత్తాలు వడ్డీలకి డబ్బు తెచ్చుకునే పరిస్థితి. ఇవాళ పంటలు ఇదే పరిస్థితి తీసుకొచ్చారు. లేదు గతంలో పంట ఎవరైనా నష్టపోతే గత ప్రభుత్వంలో ఉచిత పంటల బీమా ఉండేది, రైతు ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా పంటల బీమా చేయకుండా ప్రభుత్వమే ఈ క్రాప్ చేసి అది ఏ ఈ క్రాప్ అయితే ఆ పంట వేస్తే ఆ పంటకి ప్రభుత్వం ఉచిత పంటల బీమా పెట్టి వారు ఏదైనా ఒకవేళ విపరీత కాలాలు వచ్చి ఏదైనా సైక్లోన్ వచ్చినా, లేదైనా గాలులు వచ్చినా, లేదు ఇతరత్ర నష్ట నివారణ జరిగితే ఖచ్చితంగా వారికి డైరెక్ట్గా ప్రభుత్వమే ఇన్సూరెన్స్ ద్వారా తెప్పించే కార్యక్రమం చేసేది. ఇవాళ ఉచిత పంటల బీమా పథకాన్ని పూర్తిగా రద్దు చేశారు. ఇవాళ రైతునే ఒకవేళ రైతుకి ఏమైనా పొరపాటుని ఇవాళ ఇప్పటికే మేము చూసాం, మొన్న సైక్లోన్ వచ్చింది, కొంతమంది నష్టపోయారు, దాన్ని కూడా చూపించాం ప్రభుత్వానికి. కేవలం ముఖ్యమంత్రి గారు ఎక్కడైనా పంట ధాన్యం తడిసిపోతే కొనండి అని చెప్పారు తప్పించి ఈ జిల్లాలో నాకు తెలిసి ఒక్క క్వింటా బస్తా కూడా ధాన్యం తడిసిన ధాన్యాన్ని కొనే పరిస్థితి ఎక్కడా కనపడలేదు. ప్రభుత్వం ఎన్యూమరేషన్ చేసింది కానీ విధి విధానాలు ఎక్కడా కూడా ప్రకటించలేదు. మరలా ఇంకా మళ్ళీ నిన్న మొన్న కూడా అనౌన్స్ చేశారు. మరి అదృష్టవశాత్తు ఆ కార్యక్రమం జరగలేదు కాబట్టి భగవంతుడు మన యందు మంచిగా ఉండి ఆ సైక్లోన్ కరగలేదు, రైతులకు కొంత వెసులుబాటు కలిగే పరిస్థితి కనపడతా ఉంది. ఇవాళ ఒక పక్క అన్నదాత సుఖీభవ ఏదైతే మీరు అన్నదాతను సుఖీ సుఖంగా ఉంచుతామని చెప్పిన ఏదో కార్యక్రమం పెట్టారో, ఇవాళ రైతులకు పెట్టుబడి సాయం కింద మీరు ఇరవై వేల రూపాయలు చెప్పారో ఆ కార్యక్రమం చేయలే. ఉచిత పంటల బీమా పథకం పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. తొమ్మిది గంటల నిరంతర విద్యుత్తు, ఇవాళ కరెంట్ ఎప్పుడు వస్తుందో పోతుందో తెలియని పరిస్థితి. ఇవాళ ఇవాళ రైతులకి గతంలో రైతు భరోసా కేంద్రాలు దాన్నే మీరు రైతు సేవా కేంద్రాలు పేరు మార్చారు, మంచిదే, మేమేం కార్యక్రమం కాదనం, మీ ప్రభుత్వం మీ ఇష్టం. కానీ ఇవాళ రైతు సేవా కేంద్రాలు ఎక్కడా కూడా ఎరువులు దొరికే పరిస్థితి లేదు, విత్తనాలు దొరికే పరిస్థితి లేదు. మళ్ళీ రైతులు వచ్చి బ్లాకుల్లోనే మేము ఎరువులు కొనే పరిస్థితి. మేము అనేక సమావేశాల్లో లేవనెత్తి చెప్పాం, అనేక సార్లు అధికారుల దృష్టికి కూడా తీసుకొచ్చాం.
మళ్ళీ వాళ్ళు బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళిపోయి మళ్ళీ అత్యధికమైన రేట్లతో కొనే పరిస్థితి, ఎక్కడా కూడా ఎరువులు రైతు సేవా కేంద్రాల్లో దొరకలేని పరిస్థితి. ఇవాళ యంత్ర సామగ్రి తాలూకా ఏదైతే స్కీమ్ ఉందో ఆ స్కీమ్ కూడా ఇవాళ ఇంప్లిమెంటేషన్ ఇప్పటికొచ్చి ఎలాంటి గైడ్లైన్స్ లేవు. ఇవన్నింటినీ దృష్ట్యా తీసుకుంటే ఇవాళ రైతు ఇవాళ జిల్లాలో తీసుకుంటే ఇవాళ జిల్లాలో సుమారుగా ఏదో అధికారులు చెప్తున్నారు మూడు లక్షల పైచిలుక ఇవాళ ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని చెప్పి. ఇవాళ నేరుగా చూస్తే ఈ సమయానికి చూస్తే ఇవాళ ఈ సంవత్సరం నెల రోజుల ముందు క్రాప్ అడ్వాన్స్ అయింది. ఇవాళ వరి క్రాప్ ఈ సంవత్సరం నెల ముందు అడ్వాన్స్ అయింది. కానీ వాళ్ళకి చూస్తూ ఉంటే సుమారుగా అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు తప్ప ఇవాళ ఎక్కడా లేదు. ఎక్కడా రైతాంగం అంతా కూడా నేరుగా దళారుల ద్వారా ఇవాళ ధాన్యాన్ని కొనబడి కొనుక్కుని వెళ్ళే పరిస్థితి. ఎక్కడా కూడా ఇవాళ ప్రభుత్వం తరలించే పరిస్థితి లేదు, ధాన్యాన్ని కొనుక్కునే పరిస్థితి లేదు. ఇవాళ ప్రభుత్వంకి ఈ జిల్లా అవసరాలకు కూడా ఈ ప్రభుత్వం సేకరణ చేయగలుగుతుందా అనే అనుమానం కలిగే పరిస్థితి వాళ్ళు కలుగుతూ ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ అన్నదాతని పూర్తిగా నట్టేట ముంచారు. ఇవాళ అన్నదాత చాలా కష్టకాలం ఉన్నారు. ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని, మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, మీరు చెప్పిన ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అవనివ్వండి, లేదు రైతులకు మళ్ళీ ఉచిత పంటల బీమా పెట్టాలని, లేదు ధాన్యాన్ని మీరు ప్రభుత్వం నేరుగా పూర్తిగా కొనాలని, మద్దతు ధర ప్రకటించాలని, ఇవాళ ఇవన్నిటిని పెట్టుకొని ఇవాళ ప్రభుత్వం ఏదైతే ఈ ఆరు నెలల కాలంగా ఈ ప్రభుత్వం రైతులకు వ్యతిరేక కార్యక్రమాలు చేసిందో అవన్నింటినీ కూడా పునరాలోచన చేసుకొని ఈ రైతుని మళ్ళీ నిలబెట్టే విధంగా, ముఖ్యంగా విజయనగరం లాంటి ప్రాంతాలు అయితే పూర్తిగా వ్యవసాయ ఆధారిత ప్రాంతాలు. ఈ ప్రాంతంలో వ్యవసాయమే ప్రధానమైన మనకు ఇది పని, ప్రధానమైన ఆదాయము, రైతులకు ఇదే పని. ఈ కార్యక్రమంలో రైతులు ఇబ్బంది పట్టకుండా రైతులకు మంచి జరగాలని చెప్పి, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి, రైతులకు మీరు ఏదైతే ఇచ్చిన హామీలు అమలుపరచాలని చెప్పి మేమంతా కూడా రేపు పదమూడవ తారీఖుని ఈ కార్యక్రమం చేసే విధంగా మేము ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా గతంలో అధికారులు అధికారులు ఏమి ఎప్పుడు ఎప్పుడైనా జిల్లాల్లో అధికారులు పనిచేసే అధికారులు, రాష్ట్రంలో ఎక్కడున్న అధికారులు అధికారులే అధికారులే మార్పు లేదు, అధికారులు పనిచేస్తూ ఉన్నారు. కానీ వారితో ఎక్కడా కూడా ప్రజాప్రతినిధులు ఎక్కడా కూడా పనిచేసే విధానం లేదు. ఇవాళ మీ దృష్టికి తీసుకొస్తాను. నేను ఇవాళ విజయనగరం డిఆర్సీ మీటింగ్లో ఆ రోజు లేవనెత్తాను. నిన్న మన్యం డిఆర్సీలో మన్యం డిఆర్సీలో లేవనెత్తి ఇద్దరు ఇన్ఛార్జి మంత్రుల దృష్టికి తీసుకొచ్చాను. ఈ జిల్లాలో చెరుకు పంట పండుతూ ఉంది. ఇప్పటికే రెండు ఫ్యాక్టరీలు నిర్వీర్యం అయిపోయాయి. అయినప్పుడు కూడా రైతాంగం చెరుకు పంటలు పండిస్తుంది. చెరుకు పంట పండించిన భీమసింగి ప్రాంతం అయితేనేమి, అటు బొబ్బిలి ప్రాంతం ఏదైతే ఎన్సీఎస్ షుగర్స్ ప్రాంతం అయితేనేమి, ఈ రెండు షుగర్ ఫ్యాక్టరీల్లో ఏదైతే రైతులు పంటలు పండించే చెరుకు ఉందో ఆ రైతాంగానికి ఎప్పుడు కూడా రైతుకి ఏదైతే చెరుకు టన్ను ధరని నిర్ణయించే అధికారం ఆ రోజు జిల్లా స్థాయిలో జరిగేది.
ఇక్కడ విజయనగరం జిల్లాలో జిల్లా కలెక్టర్ నేతృత్వంలో ఆ రోజు ప్రజాప్రతినిధులందరినీ కూర్చోబెట్టుకొని, ఆ రోజు ఆ ప్రాంతంలో ఉన్న రైతాంగాన్ని కూర్చోబెట్టుకొని అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటని చెప్పి సంకిల్ ఫ్యాక్టరీలో ఏఐడి ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ వాళ్ళని కూర్చోబెట్టుకొని ఆ కార్యక్రమాన్ని ఏదైతే government of India N C D C rate ఇస్తుందో ఆ రేటుకి మీరు ఎక్కడ తోనికి యంత్రాలు ఎక్కడైతే మీరు కాటాలు పెడతారో, ఎక్కడ మీ ఇక్కడ నుంచి మీరు చెరుకును కలెక్ట్ చేస్తారు, రైతులకు ఇన్సెంటివ్ ఎంత ఇస్తారు, రైతులకి మీరు ఏ సీడ్ ఎంత ఇస్తారు, ఏ రకంగా జోన్స్ని అనౌన్స్ చేస్తున్నాము ఏ ప్రాంతాలకు అని చెప్పి మేము అన్నీ కూడా మొరాలిటీస్ అన్నీ కూడా ఫామ్ చేసేవారు. ఈ సంవత్సరం ఆ కార్యక్రమం లేదు. నేను అధికారుల దృష్టి తీసుకొచ్చాను. ఇవాళ మేనేజ్మెంటే డైరెక్ట్గా రేట్ అనౌన్స్ చేస్తుంది, మేము చెరుకు రైతు రేట్ ఎంత ఇస్తున్నాం టన్నుకి అని చెప్పి. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? గతంలో మేము ఐదు సంవత్సరాల కాలంగా ఎప్పుడు కూడా ధర నిర్ణయించేది కలెక్టర్ గారు, జిల్లా మంత్రిగా పెద్దల సత్యబాబు గారి నేతృత్వంలో ఆనాడు నిర్ణయించే వాళ్ళు రేట్లు. ఆ రోజు రైతాంగాన్ని కూర్చోబెట్టి నేరుగా ధైర్యంగా మేము ముందుకు వచ్చి ఇవాళ నుంచి రైతులకి చెరుకు టన్ను ధర ఈ రకంగా ఇస్తున్నాం, ఇగో భీమసింగి ప్రాంతంలో మీ చెరుకుని ఈ కాటాలకు తీసుకెళ్ళండి, మీ ప్రాంతం నుంచి ఆ ఫ్యాక్టరీ వాళ్ళు తీసుకెళ్తారని చెప్పి ఆ రోజు చెప్పేవాళ్ళు. లేదు ఎన్సీఎస్ షుగర్స్ ప్రాంతంలో అటు సీతానగరం కానీ, బొబ్బిలి కానీ, అటు సాలూరు కానీ ఆ ప్రాంతాల్లో ఉన్న మూడు నియోజకవర్గాల్లో ఆ ప్రాంతాల్లో చెప్పేవాళ్ళు కాటాలు ఎక్కడ ఉన్నాయని. ఇవాళ చూశాను పపిల్లో, ఇవాళ ఎక్కడ చూసిన అవస్థల్లో చెరుకు రైతు అని చెప్పి ఇవాళ అన్ని పేపర్లో నేను చూశాను, చాలా పత్రికల్లో పత్రికా సోదరులు అందరూ కూడా ఇవాళ చెరుకు రైతుల తాలూకు అవస్థలను అంతా కూడా తీసుకొచ్చి చేశారు. కానీ ఎవరు కూడా స్పందించే పరిస్థితి లేదు. జిల్లాలో మంత్రులు ఏమయ్యారో తెలియదు, ఎవరు కూడా రివ్యూ చేయరు. ప్రైవేట్ మేనేజ్మెంట్ వాడి ఇష్టాచారం, వాడు వచ్చి రేట్ అనౌన్స్ చేసి పోతున్నాడు. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నామంటే ఇదంతా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని. ఇదేదో ఈ ఒకరోజు అయిపోయే పని కాదు, మళ్ళీ వచ్చే సీజన్స్ వస్తాయి, లేదు ఈ సీజన్స్లోనే రివ్యూ చేయండి. ఇవాళ చెరుకు సీజన్ రివ్యూ చేయండి. నేను నేను డిఆర్సీలో చెప్పాను, అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చాను, ఇక్కడ వచ్చి హోంమంత్రి గారు మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాను. రివ్యూ చేయండి అని చెప్పాం, రివ్యూ చేయండి అని చెప్పాం. రివ్యూ చేసి రైతులకి ఏ రకంగా గిట్టుబాటు ధర అందిస్తామో ప్రతి ఒక్కరు కూడా చేయండి అని చెప్పి ఆ కార్యక్రమాన్ని చేస్తాం. కాబట్టి ఇవాళ మీ దృష్టికి, మీ ద్వారా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని, ఈ ప్రభుత్వం మేల్కొల్పాలని, ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు పరచాలని, వారి మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి, రైతన్నను ఆదుకోవాలని చెప్పి, ముఖ్యంగా విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లాలో రైతులందరూ బాస్టగా ఉండాలని, రైతన్నల బాస్టగా ఉండాలని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఏ రకంగా రైతు సంక్షేమమే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ సంక్షేమం అని చెప్పి నినాదంతో ముందుకు పోయామో ఇవాళ అలాంటి పరిస్థితులు లేవు. పూర్తిగా గ్రామీణ స్థాయి నుంచి నిర్వీర్యమైపోయే పరిస్థితి వచ్చింది. మన రైతు సభ కేంద్రాలు నిర్వీర్యమైపోయాయి. ఇవాళ విఎస్లు ఎక్కడున్నారో తెలియదు, ఏ రకంగా ప్రొక్యూర్మెంట్ జరుగుతుందో తెలియదు, ఎవరు దీన్ని రివ్యూ చేసి ఇవాళ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇవన్నింటినీ ప్రభుత్వం దృష్టికి రావాలని చెప్పి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఎల్లుండి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎల్లుండి కార్యక్రమంలో ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా నియోజకవర్గ ఇన్ఛార్జీలు ముఖ్యంగా శాసన మాజీ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, అలాగే గౌరవ మాజీ ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు అందరం కూడా మరి నేరుగా వెళ్ళి కలెక్టర్ గారిని కలిసి వారికి మెమరాండం సమర్పిస్తామని చెప్పి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పి ఈ కార్యక్రమంగా అందరం కూడా మన ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి, ఈ ప్రభుత్వం తెలియజేయాలని, ఈ రైతన్నలు పడుతున్న కష్టాలు తెలియజేయాలని చెప్పి వారి దృష్టిలో పెట్టాలని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేశామని చెప్పి మరొకసారి చేస్తూ ఈ సమావేశం ముగిస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు గతంలో ధాన్యం అమ్మితే ఐదు ఆరు నెలలు డబ్బులు వచ్చేవి కాదు. ఇప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్లో గవర్నమెంట్ డబ్బులు ఇస్తున్నామని చెప్తున్నారు. అలా డబ్బులు మాకు అందట్లేదని ఎవరైనా రైతులు ఆ సమస్యలు గ్రీవెన్స్ మీ దృష్టికి తెచ్చారా?
నేను ఎందుకే చెప్పాను, ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే పూర్తిగా సీజన్ అంతా కంప్లీట్ అయితే. నేను చే మేమేమి ప్రభుత్వం ధాన్యం డబ్బు ఇవ్వలేదు, నేను ఎక్కడ ఇవాళ సమావేశంలో చెప్పలేదే. నేను నా పత్రికా సమావేశంలో ఎక్కడ కూడా మీరు ఒకసారి అండర్లైన్ చేసుకోండి, రైతులు ధాన్యం కొనుగోలు చేస్తే డబ్బు ఇవ్వలేదు నేను ఎక్కడ చెప్పలేదే. కానీ సుమారు మూడున్నర లక్షల మెట్రిక్ టన్నులు కొనాల్సింది ఇంకా ఒకటో బై ఐదో వంతు కూడా ఇంకా ప్రభుత్వం కొనలేదు. ఒకటి బై ఐదో వంతు కూడా ఇంకా ప్రభుత్వం కొనలేదు. ఇంకా ప్రభుత్వం కొనాల్సింది మూడున్నర లక్షలు ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్. మీరు ఆనాడు దీని గురించి ఖచ్చితంగా మాట్లాడుకున్నాం. ఇవాళ మీ ఏదైతే చెప్పానో నేను చెప్పిన ప్రతిదీ వాళ్ళ ఎన్నికల హామీలు, వాళ్ళు ఎన్నికల హామీలు అమలుపరచాలని చెప్తున్నాం. తొమ్మిది గంటల నిరంతర విద్యుత్ ఇవ్వాలని చెప్తున్నాం. లేదు ఇవాళ ఎరువులు కానీ విత్తనాలు కానీ ఎక్కడైనా రైతు సేవా కేంద్రాల్లో దొరికినట్టుగా మీరు ఎక్కడైనా చెప్పగలరా? ఎక్కడైనా రైతులు గ్రామీణ స్థాయికి పంపించే పరిస్థితి ఉందా? ఇవాళ ప్రభుత్వంలో రైతులందరూ కూడా విత్తనాలు ఎక్కడ కొనుక్కున్నారు? ఇవాళ ఎరువులు ఎక్కడ కొనుక్కున్నారు? ఇది అనేక సందర్భాల్లో సమావేశాల్లో కూడా చర్చించుకున్నాం. అవే ఇవాళ మీ దృష్టికి తీసుకొస్తున్నాం. వాళ్ళకి బాసటగా, వాళ్ళకి సంఘీభావంగా, అన్నదాతకు సంఘీభావంగా ఇవాళ మేము వెళ్తున్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం పూర్తిగా వాళ్ళు నట్టేటి ముంచే కార్యక్రమం చేసింది. ఇక ముందు కూడా అలా జరగకూడదని చెప్పి ఉద్దేశం, మంచి ఉద్దేశంతోనే వాళ్ళ రైతన్నలకు బాసటగా ఆ కార్యక్రమాన్ని పెట్టాం. ఇంకేమైనా ఉందా? ఓకే, పోస్టర్ లాంచింగ్ చేద్దాం. The పోస్టర్లు ఏమో అందరికీ అందరికీ ఏమో మనిషి కొట్టేయండి అమ్మా, అది అందరికీ పోస్టర్. కూర్చోన్నా కూర్చోండి అవదు కదా, అందరికీ పట్టుకోండి. ఇగో చూడు ఇంకెవరు వెనకాల ఉన్నారు చూడు, అందరూ అందరూ నిలబెట్టి పట్టుకోండి, జాగ్రత్తగా పట్టుకోండి. అందరూ ఇద్దరు కలిపి పట్టుకోండి, లేకపోతే ఇద్దరు కలిపి పట్టుకుంటే బాగుంటుందో చూసుకోండి. బాగుంటుందా? వెళ్దామా?
కృష్ణాడు పట్టుకో, కృష్ణాడు పట్టుకో, ఉందా? అలా పట్టుకో. మంచి కలర్ఫుల్గా కవర్ చేయాలా, ఇక్కడ డౌన్ చేయాలా?
ఫుల్ ఫోటో పడుతుంది. మీరు కొద్ది కింద తీస్తే మీ ఫుల్ ఫోటో పడుతుంది.
సినిమా ఆ.